భారతీయ కిసాన్ సంఘ్ కామారెడ్డి జిల్లా అధ్యక్షులుగా పైడి విట్టల్ రెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కామారెడ్డి జిల్లా కేంద్రంలో లక్ష్మీదేవి గార్డెన్లో భారతీయ కిసాన్ సంఘ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. సందర్భంగా నూతనంగా ఎన్నికైన జిల్లా అధ్యక్షుడు పైడి విట్టల్ రెడ్డి, ఉపాధ్యక్షులు సాయిరెడ్డి, రాజేష్ మాట్లాడారు. మా మీద నమ్మకంతో మాకు భారతీయ కిసాన్ సంఘ్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శి ఎన్నుకున్నందున రాష్ట్ర కార్యవర్గానికి ప్రత్యేకంగా ధన్యవాదాలను తెలుపుతున్నామన్నారు. భారతీయ కిసాన్ సంఘ్ ఆధ్వర్యంలో రైతులకు ఎలాంటి అన్యాయం జరిగినా వారికి తోడుగా ఉండి వారికి న్యాయం జరిగే వరకు పోరాడతామని తెలిపారు. వచ్చే నెల అక్టోబర్ 5వ తేదీన ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో జరిగే చలో కామారెడ్డి రాష్ట్ర మహాసభల బహిరంగ సభను విజయవంతం చేయాలని భారతీయ కిసాన్ సంఘ్ కామారెడ్డి జిల్లా పక్షాన తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సహాయ కార్యదర్శి ముస్కు రమణరావు, చెరుకు విభాగం లక్ష్మారెడ్డి, మార్కెట్ ఇన్సూరెన్స్ విభాగం ఉప్పు మల్లయ్య, రెవెన్యూ రావు సాబ్, జలం విభాగం గంగారెడ్డి, విద్యుత్ విభాగం రాజాగౌడ్, పశుపాలన రాములు, కార్యవర్గ సభ్యులు సుద్దాల లింగం, హనుమాన్లు, సుధాకర్, పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
వారిని ముందే వెళ్ళాల్సింది మర్చిపోను.
అధ్యక్షులు విఠల్ రెడ్డి
ఏనుగు చిన్నవారు బరాబర్.
ఏనుగు చిన్నవారు ఏనుగు చాలా సంతోషం. 5,000 తమ్ముడు ప్రకటించింది.
హలో, నా పేరు ఠాకూర్ విజయ్ సింగ్, రామారెడ్డి మండలం, రంగంపేట గ్రామము, 10,000 రూపాయలు ఇస్తుంది.
నా పేరు కొప్పుల నరసింహారెడ్డి, సదాశివనగర్ మండలం, 5,100 రైతుల
పేరు పాముల పెద్దబాలరెడ్డి, జోగి కార్యదర్శి. నా వీలుని బట్టి, నా చేతనాన్ని బట్టి 500 ఇస్తుంది.
ప్రకటించారు మన వెంకటరెడ్డి గారు.
భారత్ మాతా కీ. మన వెంకటరెడ్డి గారు 1,00,000 రూపాయలు.
అన్న, మీ అందరికీ వచ్చిన మనవి, మన ఇంటికి పత్రిక వస్తే ఏ పెళ్లికైనా తప్పనిసరిగా మనం కట్నం ఇస్తాం. ఇది మన రాముగారు చెప్పారు, మన ఇంటి పెళ్ళి అని చెప్పి. దయచేసి
నేను తోటలింగంను, నేను లింగపల్లి అధ్యక్షుని. మన రైతు సంఘం నుంచి నేను 500 రూపాయలు సమర్పిస్తున్నాను.
కామారెడ్డి మండలం ముఖ్య సలహాదారుగా పనిచేస్తున్నా. నా వంతు సహాయంగా రైతు అన్నదానం కొరకు 1,000 రూపాయలు ప్రకటిస్తున్నా.
కార్యక్రమం గురించి 10,000 రూపాయలు ఇవ్వదలుచుకున్నాను. 10,000 రూపాయలు.
చాలా మందికి ఇష్టం లేనటువంటి రాజకీయ నాయకులు, చాలా మంది ఎక్కుతారు అంటలేరు, గురి గురి అంటున్నారు. పార్టీలు వేరైనా, ఆఖరిసారి పార్టీలు వేరైనా.
స్థితిలో ఏదైనా ఉందంటే వ్యవసాయ రంగమే. వ్యవసాయ రంగంలో రైతులు మాత్రమే సంక్షోభంలో ఉన్నారు. రైతులను ప్రభుత్వాలు ఏ విధంగా తయారు చేసినాయంటే అడుక్కునే స్థాయికి, జర ఏమని ఇస్తావా అనే స్థాయికి ప్రభుత్వాలు వ్యవసాయ రంగంలోని రైతులను తయారు చేసినాయి. కనుక ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, వరంగల్ డిక్లరేషన్లో ఏదైతే నువ్వే నీ నోటి ద్వారానే హామీ ఇచ్చినావో దాన్ని తక్షణమే అమలు చేయాలని కామారెడ్డి భారతీయ కిసాన్ సంఘ్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. రుణమాఫీ అని చెప్పినావు, ఇప్పటి వరకు నీ ఆత్మ పరిశీలన చేసుకోండి ముఖ్యమంత్రి గారు, ఎంత పర్సెంట్ చేసినావు అనేది. మిగిలిన పూర్తి పర్సెంట్ చేసే వరకు మీ ప్రభుత్వాన్ని కానీ మిమ్మల్ని కానీ వదిలిపెట్టమని భారతీయ కిసాన్ సంఘ్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా రానున్న రోజుల్లో 500 రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పిన ఆ రోజు సన్నము దొడ్డని చెప్పలేవు, వడ్ల ధర మిగిలిన పంటలకు ఇస్తా అన్నావు, కానీ ఈ రోజుకి వచ్చే వరకల్లా సన్నాలని కొరవ పెడుతున్నావు. ఆ రోజు మాట ఏమైంది? మాట తప్పుకున్నట్టేనా మీ ప్రభుత్వము? దానికోసమే రానున్న రోజుల్లో రైతులందరూ ఏకమై రానున్న ప్రభుత్వాలను ఎదిరించడానికి సంఘటితం చేయడం కోసమే భారతీయ కిసాన్ సంఘ్ నిరంతరం పనిచేస్తున్నది, మరి హక్కులు సాధించుకోవడం కోసమే. కనుక ప్రభుత్వాన్ని హెచ్చరించేది ఏంటి అంటే, మీరు ఏదైతే హామీ ఇచ్చారో దాన్ని అమలు చేయమని భారతీయ కిసాన్ సంఘ్ కామారెడ్డి జిల్లా తరఫున డిమాండ్ చేస్తాం. చెప్పారు 9వ డేట్ నాడు డిసెంబర్ 9 నేను ముఖ్యమంత్రిగా ఎక్కగానే మొదటి సంతకము రైతుల కోసమే చేస్తాను. 2 లక్షల రుణమాఫీ కావచ్చు, వడ్ల కొనుగోలు కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, అన్ని 8 హామీలు ఇచ్చినావు, ఒక్కటి పూర్తి స్థాయిలో నెరవేర్చలేవు. కనుక ఉన్న ఫలంగా మీరు అంతర్మదనం చేసుకొని ఉన్న ఫలంగా రైతులకు 2 లక్షల రుణమాఫీ కానీ 500 రూపాయలు బోనస్ కానీ ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాము. ఆల్రెడీ డిసెంబర్ 9 అని చెప్పినావు, ఒక పంట సీజన్ పోయింది, యాసంగి పంట. అప్పుడు కొత్తగా ప్రభుత్వం కదా అని రైతులు ఊపుకున్నారు, కానీ ఇప్పుడు ఊపుకునే పరిస్థితి లేదు. కనుక ఉన్న ఫలంగా అన్ని వడ్లతో పాటు అన్ని పంటలకు 500 రూపాయలు బోనస్ ప్రకటించాలి. లేని పక్షంలో రానున్న రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని భారతీయ కిసాన్ సంఘ్ తరఫున డిమాండ్ చేస్తుంది.
దాంట్లో భాగంగా జిల్లా కార్యదర్శిగా మాకు బాధ్యత అప్పచెప్పడం జరిగింది. ముందుగా ఈ రైతు పక్షాన కామారెడ్డి జిల్లా రైతుల పరిస్థితి చూసినట్టయితే చాలా ఆందోళనకరంగా ఉన్నది. మరి రాష్ట్రం అంతా కూడా ఎటువంటి వ్యవస్థనే ఉన్నది. ఏ ప్రభుత్వాలు ఎన్నో మాటలు రైతే రాజు అన్నప్పటికీ రైతులు రాజు కానియకుండా వ్యతిరేకంగా మాత్రమే చేస్తున్నారు తప్ప వాస్తవానికి మరి పార్టీలు ప్రభుత్వాలు రైతులను పట్టించుకున్న పాపాన పోలేదు. 70 ఏళ్ళ స్వతంత్రం నుంచి ఇప్పటిదాకా కూడా ఎక్కడ కూడా రైతులను ఆదుకున్న పరిస్థితి లేదు. చెప్పుడు మాటలేకుండా తప్ప చేసింది ఏం లేదు. కాబట్టి రైతుల పక్షాన భారత kisan sangh తరఫున నుండి రైతులందరూ తరలి రావాలి ప్రమాణం చేస్తా ఉన్నాం.